ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
ఈరోజు చాలా సరదాగా రిలాక్సింగ్గా గడిపే రోజు. సాంఘిక కార్యకలాపాలు మీకు సంతృప్తిని కలుగజేస్తాయి. అలాగే మీ జీవితంలో ఈ మధ్య కాలంలో సంభవించిన మార్పులను చూసి మీరు మురిసిపోయి మెచ్చుకుంటారు. మీ ముందు కనిపిస్తున్న మీ మార్గంపై ఒకసారి ఫోకస్ చేయడానికి ప్రయత్నించండి. అన్ని విషయాలు మీకే అర్థమవుతాయి.
మేషరాశి రొమాన్స్.
ఈరోజు మీరు మీపై శ్రద్ధ చూపించే వివేకవంతుడైన, అర్థం చేసుకునే ఒక స్నేహితుడి వద్ద నుండి సపోర్ట్ను పొందుతారు. ఇతను మీకు ఒక్కసారిగా అనుకోకుండా వచ్చిన ఒక భావి భాగస్వామిగా కనిపిస్తూ ఉండవచ్చు. మీ గురించి చెప్పడానికి, మీ భావాలను అతనికి వివరించడానికి ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. దగ్గరగా సంబంధ బాంధవ్యాన్ని కలుపుకోవడానికి ధైర్యంగా చొరవ తీసుకోండి. ఇది మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళుతుందో మీకే తెలియదు.
మేషరాశి కెరియర్.
ఇన్సూరెన్స్ వ్యాపారంలో ఉన్నవారికి ఈరోజు ఉద్యోగాభివృద్ధికై చాలా మంచి రోజు. రాబోయే అసైన్మెంట్లతో మీ టెలిఫోన్ నిరాఘాటంగా మోగుతున్నట్లు గమనిస్తారు. ఈ క్రొత్త ఖాతాలను తెరవడానికి మీరు కొంచెం ఎక్స్ట్రా గంటలు పనిచేయాల్సి ఉంటుంది. కష్టపడి పనిచేయండి, గొప్ప లాభాలను పొందగలుగుతారు.
మేషరాశి ఫైనాన్స్.
మీకు తెలిసిన వారొకరు ఈరోజు మీతోటి ఒక మానసికమైనటువంటి గేమ్ ఆడటానికి ప్రయత్నిస్తూ ఉండవచ్చు. ఇటువంటి వ్యక్తిని మీ దగ్గరకు రానివ్వకుండా, మీ మనసును కలవర పెట్టకుండా చేసుకోవాలి. మీరు అతని ఉద్దేశాన్ని గమనిస్తూ మాట్లాడకుండా మీ పని మీరు చేసుకుంటూ పొండి. ప్రశాంతంగా ఉంటూ పరిస్థితిని చాకచక్యంగా చక్కబెట్టుకోండి.
మేషరాశి హెల్త్.
మీరు ఆహారాన్ని తీసుకోవడంలో ఈరోజు కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. కడుపు నొప్పితో బాధపడే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి కాబట్టి మీ ఆహారాన్ని గురించి మీరు చాలా జాగ్రత్త వహించాలి. మీరు తినబోయే ఆహార పదార్థాలను జాగ్రత్తగా ఎంచుకోండి. ఏ ఇతర పదార్థాలపై కూడా ఏ విధమైన ఆశ, కోరిక ఉన్నప్పటికీ కూడా వాటిని ప్రక్కకు పెట్టేస్తూ ఇంట్లో వండినటువంటి పరిశుభ్రమైన క్షేమదాయకమైన ఆహారాన్ని మాత్రమే తినండి. జీర్ణానికి సంబంధించిన అనేక సమస్యల నుండి మీరు తప్పించుకోగలుగుతారు.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఫోకస్ చేసేది వినోదం, వినోదం, వినోదం అంతే. ఈరోజు నిజంగా మీరు ఎగిరి గంతేయాల్సిన రోజు. సంతోషంతో, ఆనందాతిశయంతో మీకు ఆప్తులైన వారితో బయటకు వెళ్ళి డ్యాన్స్ చేయండి. లేకపోతే మీ ఆప్తులందరినీ పార్టీకి పిలవండి. మీరు ఏం చేసినా దానిలోని ఆనందాన్ని మీరు ఆస్వాదించండి.
వృషభ రాశి రొమాన్స్.
మీలో కొందరు జీవితంలో గుర్తుండే విధంగా డేటింగ్పై బయటకు వెళ్ళి సరదాగా కాలక్షేపం చేసే అవకాశాలు కలిగి ఉంటారు. అలాగే ప్రణయం అన్నది నిజంగా గిలిగింతలు పెడుతుందని తెలుసుకుంటారు. ఇద్దరూ కలిసి ఉండటం అన్న ఆనందంతో మీరు డ్యాన్స్ కూడా చేస్తూ ఎంజాయ్ చేస్తారు హుషారుగా. మీ ప్రణయంలో ఈరోజు ఎంత ప్రోత్సాహకరమైన అవకాశాలు ఉన్నాయంటే మీరు టౌన్కి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి ఇటువంటి అవకాశాలను పూర్తిగా సద్వినియోగం చేసుకునేంత వరకు ఉన్నాయి.
వృషభ రాశి కెరియర్.
వృత్తిలో మీ పరిమితులు ఏమిటో తెలుసుకుని ఉండటం మంచిది. మీ ప్లాన్ ప్రకారం మీ ఐడియాలు, అత్యున్నతమైన ఆశయాలు పనిచేయకపోయినంత మాత్రాన నిరుత్సాహపడకండి.
ఇవన్నీ తాత్కాలిక ఆటంకాలు మాత్రమే. వీటిని మీరు అధిగమించగలరు కూడా. మీ పట్టుదల, శ్రద్ధ మిమ్మల్ని మీ ఉద్యోగంలో చాలా దూరం తీసుకెళ్తాయి. అలాగే మీరు కూడా మీ ఆశయాలను చాలా వరకు నెరవేర్చుకోగలుగుతారు.
వృషభ రాశి ఫైనాన్స్.
ఈ రోజు ఆర్థిక విషయాలకు సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా ముందుగా కనిపెట్టి నివారించలేరు, పరిష్కారం కూడా చేయలేరన్న విషయం తెలుసుకుంటారు. ఇందులో కొన్ని కారు ప్రమాదం లాగా, ఒక్కసారిగా పగిలిపోయిన నీటి పైపులాగా ఊహించలేనటువంటివి మరియు తప్పించలేనటువంటివిగా ఉంటాయి. ఇటువంటి ఆర్థిక నష్టం మీకు అపజయం, తిరోగమనం వంటిది. ఇటువంటి విషయాలు తిరిగి తలెత్తితే మీరు వాటిని సమర్థవంతంగా పరిష్కరించుకోవటానికి అవసరమైనంత సొమ్మును ఖర్చుల కోసం వేరే పెట్టుకుని ఉండేటట్లు చూసుకోండి. ఈరోజు
వృషభ రాశి హెల్త్.
మీరు అద్భుతంగా ఏ విధమైన ఒత్తిడి, ఆందోళన, ఉద్రిక్తత లేకుండా ఉంటారు. ఇది మీ విషయంలో ఒక ఆహ్వానించదగ్గ శుభసూచకం వంటిది. ఈరోజు మీరు హాయిగా ఎంజాయ్ చేయండి. తగ్గిన ఒత్తిడి, ఉద్రిక్తతలతోనూ సరదాగా హాయిగా ఉండే మూడ్తోనూ మీరు ఈరోజు కాస్త బయటపడి సరదాగా కాలక్షేపం చేస్తారు. మీకు క్రొత్తగా లభించిన మనశ్శాంతితో, ప్రశాంతమైన జీవనంతో.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీకు అంతా ఉత్సాహభరితంగాను అడ్వెంచరస్గాను గడిచిపోతుంది. మీ డైలీ రొటీన్ నుండి ఈరోజు మీకు కాస్త విశ్రాంతి దొరుకుతుంది. అలాగే మీ డెడ్ బ్యాటరీను రీఛార్జ్ చేసుకునే రోజుగా, మీ మనస్సును శరీరాన్ని కూడా రిఫ్రెష్ చేసుకునే రోజుగా భావిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ముందుకు దూకండి.
మిథున రాశి రొమాన్స్.
ఈరోజు మీరు మీకు ఇష్టమైన ప్రణయపూరితమైన ఒక వ్యక్తితో క్రమం తప్పకుండా ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతూ ఉండవచ్చు. అయితే అటువంటి వ్యక్తి మీ నుండి చాలా దూరంలోనే ఉంటూ ఉండవచ్చు. రవాణా సంబంధమైన అడ్డంకులు ఉన్నప్పటికీ ఇది చివరికి దేనికి దారితీస్తుందో అని ఆలోచిస్తూ ఉంటారు మీరు. మామూలుగా జరిగేవన్నీ జరగనివ్వండి. అలాగే ఇటువంటి కథ ఆరంభం కాకముందే మీరు ఆగిపోవాలనే సూచనలు ఏవీ లేవు కాబట్టి ఇది మీ పరిధులను ఇంకా విస్తృతపరుస్తుంది కదా.
మిథున రాశి కెరియర్.
సోషల్ సర్కిల్స్లోనూ వృత్తి రంగంలోనూ ఉండే వ్యక్తులు మీ స్నేహితులుగాను సహోద్యోగులుగాను పైకి కనిపిస్తూ ఉండి వాస్తవంగా మీ వెనకాలే ఉంటూ మీకు ఎసరు పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మిమ్మల్ని ఒక చెడ్డ వ్యక్తిగా చేయాలని చూస్తూ ఇటువంటి వారే ప్రత్యర్థులై ఉంటే వారిని హ్యాండిల్ చేయటం కూడా చాలా కష్టతరం అవుతుంది. ఎందుకంటే మొదట్లో వాళ్ళంతా మీ పక్షానే ఉన్నట్లు కనిపిస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉంటూ వారి వ్యతిరేక ప్రభావం నుండి మిమ్మల్ని మీరే రక్షించుకోవలసిన సమయం ఈరోజు.
మిథున రాశి ఫైనాన్స్.
లాటరీ మీద దృష్టిని పెట్టండి. ఈరోజు ఊహించని విధంగా ఆకస్మికంగా మీకు డబ్బు వచ్చి పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు చాలా అదృష్టవంతులని తెలుసుకుంటారు. అయితే మీరు వెంటనే పనిలోకి దూకి ఉన్న ఉద్యోగాన్ని వదులుకోవాలని కాదు. గణనీయమైన ఆర్థిక సమృద్ధి కోసం మీరెప్పుడు దృష్టిని పెట్టి చూస్తూనే ఉండండి. ఇది ఇదివరకు ఎప్పుడూ కనపడలేదు.
మిథున రాశి హెల్త్.
ఈరోజు మీరు ఏ విధమైన మాణిక్యాన్ని ధరించాలి అని ఆలోచిస్తూ ఉంటారు.
మీ కష్టాలను బాధలను పారద్రోలే ఉద్దేశంతో అయితే ఈరోజు దీనికి చాలా మంచి రోజు. మీరు ఒక స్పెషలిస్ట్ను సంప్రదించాలి. ఒక మంచి ఛాయిస్ను ఎంచుకునేందుకు మీరు చాలా తెలివిగా ఈ ఛాయిస్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీకు దీనివల్ల ఏ విధమైన చెడు ప్రభావం కలగకుండా ఉండటానికి అనే విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
మీ స్నేహితులతోనూ మీ ఆప్తులతోనూ ఉండే సంబంధ బాంధవ్యాలు ఈ టైంలో కొంత బాధాకరంగా తయారవ్వచ్చు. మీలో ఉండే ఉద్రేక నెగటివ్ ఆలోచనలను రానిచ్చే సమయం కాదిది. దాని బదులు మీరు ఉభయులు గడిపిన మంచి ఘడియలను గుర్తు చేసుకుంటూ మీరిద్దరూ ఒకరికొకరు ఏమిటో గ్రహిస్తే మీ బాంధవ్యం ఇంకా మెరుగుపడుతుంది.
కర్కాటక రాశి రొమాన్స్.
మీరు ఒంటరి వారై ఉండి ఒక భాగస్వామి కోసం చాలా కాలంగా చూస్తూ ఉంటే ఈరోజు మీరు విజయాన్ని సాధిస్తారు. మీపై ఆసక్తి ఉన్న ఒక వ్యక్తి మిమ్మల్ని కలవడంతో మీతో కొంతకాలం స్నేహితుడిగా ఉన్న ఒకరితో మీరు డేటింగ్ కూడా వెళ్ళినా వెళ్ళవచ్చు. కానీ ప్రస్తుతం ఇంకా కొంత మీపై ఆసక్తితో ఉన్నాడు ఈ వ్యక్తి. మీరు వెళ్ళండి ఈ వ్యక్తితో. ఈరోజు ఈ ప్రవాహం మిమ్మల్ని ఎక్కడికి తోసుకుంటూ వెళ్ళిపోతుందో మీకే తెలియదు.
కర్కాటక రాశి కెరియర్.
ఇటీవలే జరిగిన ట్రాన్స్ఫర్ మిమ్మల్ని నిరుత్సాహపరిచి అసంతృప్తికి గురి చేసినట్లు ఫీల్ అవుతారు, గమనిస్తారు కూడా. దురదృష్టవశాత్తు ఇటువంటి పరిస్థితిని మార్చడానికి మీరు చేయగలిగింది ఏమీ లేదని కూడా తెలుసుకుంటారు. క్రొత్త వాతావరణంలో క్రొత్త పరిసరాలతో సర్దుకుపోవటానికి ప్రయత్నించటం, అలాగే ఈ పరిస్థితిని సద్వినియోగం చేసుకోవటం మీకు మంచిది. ఈరోజు మీ తలను పైకెత్తుకునే ఉండండి మీరు.
కర్కాటక రాశి ఫైనాన్స్.
మీరు ఒక న్యాయవాది సంబంధిత రంగంలో పనిచేస్తూ ఉంటే రోజంతా మీరు బిజీగా ఉండే అవకాశం ఉంది. కేసులన్నీ మీకు అనుకూలంగానే సెటిల్ అవుతున్నట్లు గమనించి సంతోషిస్తారు. ఇది మిమ్మల్ని ధనవంతులుగా కూడా చేయవచ్చు. అన్ని పెండింగ్ కేసులను ముందు కదిలేట్టు చేసుకోండి. ఈ అదృష్టం అలాగే కొనసాగుతూ ఉంటుందేమో చూడండి.
కర్కాటక రాశి హెల్త్.
మీ ఆరోగ్యం, బరువుకు సంబంధించిన సమస్యల గురించి మీరు ఈరోజు ఒక డాక్టర్ వద్ద కానీ న్యూట్రిషన్ వద్ద కానీ పరీక్షలు చేయించుకోవాల్సిన రోజు. మీరు సక్రమంగా పాటిస్తూ అమలు చేస్తూ ఉండే ఏ ప్లాన్ అయినా సరే మిమ్మల్ని దీర్ఘకాలపు ఫిట్నెస్ లక్ష్య సాధన వైపు తీసుకెళ్లేట్లే చూసుకోండి. అలాగే అది మీకు అప్పటికప్పుడు ఆ క్షణంలో సాధించేటటువంటిది కాదని గ్రహించండి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సామెత గురించి తెలుసుకోండి. అందుచేత మీరు ఈ రోజు నుంచి ఆరోగ్య విషయంలో పెట్టే పెట్టుబడి మీ భవిష్యత్తుకై ఒక దీర్ఘకాలపు పెట్టుబడి వంటిదని గ్రహించడం మర్చిపోకండి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి మీ దినచర్యలు యోగాభ్యాసాన్ని కూడా జత చేయడం పరిశీలించండి.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ డిప్లొమసీ స్కిల్ను ఉపయోగించి పనిచేయాల్సి ఉంటుంది. మీకు సంబంధం లేకపోయినా, మీ వల్ల సంభవించకపోయినా లేనిపోని వివాదంలో చిక్కుకొని బయటపడాల్సిన అవసరం రావచ్చు. మీ భాషను, మీ సాంఘిక నైపుణ్యాన్ని ఉపయోగించి ఈ పరిస్థితి నుండి బయటపడాల్సి ఉంటుంది. గమనించండి.
సింహరాశి రొమాన్స్.
ప్రణయలోకంలో ఈరోజు మీరు ఆడే సయ్యాట పేరు క్షమ, దయ చూపించటం. చివరకు మీరు తెలుసుకునేది పాతకాలపు కక్ష, అసూయలాంటి వాటిని పట్టుకుని వేళ్లాడుతూ ఉండటం వాస్తవంగా మిమ్మల్ని బంధించి జైలులో పెట్టినట్లు చేస్తున్నాయని, అంతేకాని మీకు కోపంగా ఉన్న వ్యక్తిని గురించి కాదని. మీలోని ప్రతిఘటించే స్వభావం, కోపతాపాలు ఒక్కసారిగా శాశ్వతంగా మాసిపోనివ్వండి. మరోసారి మీ జీవితంలో ప్రేమకు, ఆప్యాయతకు, సంతోషానికి మీరు సర్వదా సిద్ధంగా ఉన్నట్లు గమనిస్తారు.
సింహరాశి కెరియర్.
ఇటీవలి కాలంలో మీ వ్యాపారం కొంచెం తప్పటడుగులు వేస్తున్నట్లుంది. ఒక భాగస్వామ్యం ద్వారా దాన్ని దృఢంగా నిలబెట్టాలనే ఆలోచన మీ మదిలో మెదులుతూనే ఉంది కూడా. ఈ రోజు మీరు ఈ అవకాశాన్ని పరిశీలించండి. మీరు సాధించలేకపోయినటువంటి, మీరు ఆశించే విధంగా విజయాన్ని దీనివల్ల పొందవచ్చు. మీ అవకాశాలన్నింటినీ పూర్తిగా పరిశీలించండి మీరు.
సింహరాశి ఫైనాన్స్.
ఈ రోజు పెండింగ్లో ఉన్న బిల్లులను, ఇతర అప్పులను తీర్చివేసి ఆర్థికంగా మీ ఇంటిని చక్కబెట్టుకునే రోజు. భద్రంగా ఉండే పెట్టుబడుల వైపు మీరు ఆసక్తిని చూపిస్తున్నారు ఈ రోజు. అలాగే భద్రతతో కూడిన స్థిరంగా వస్తూ ఉండే ఆదాయాన్ని కలిగి ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. అయితే కంగారుగా ఆలోచించకుండా ఆవేశంలో ఏ విధమైన నిర్ణయాలు తీసుకోకండి. ఈ రోజు మీరు మామూలుగానే మీ మార్గంలో పయనిస్తూ ఉండండి అంతే.
సింహరాశి హెల్త్.
ఈ రోజు మీరు తినే వాటిని గురించి జాగ్రత్తగా ఉండండి. మీ కడుపును కలవరపెట్టే అతిగా ఉండే మసాలాల వంటి వాటిని, నూనె ఎక్కువగా ఉండే వాటిని తినకండి. మీకు నచ్చిన సింపుల్గా ఉండే ఆహార పదార్థాలను, ఆరోగ్యకరమైన వాటిని మాత్రమే తినడానికి ప్రయత్నించండి. మళ్ళీ తిరిగి మీరు మీ ఆరోగ్య శిఖరానికి చేరుకుంటారు. కానీ ఈ రోజు మాత్రం ఆహార పదార్థాల చాయిస్ విషయంలో అప్రమత్తంగా ఉండండి.
కన్యారాశి ఓవర్వ్యూ.
ప్రస్తుతం మీరు మీ కుటుంబంలో కొద్దిగా చెడిన సంబంధాలతో మీరు కూడా పాలు పంచుకుంటున్నారు. ప్రస్తుతం ఇంట్లో పరిస్థితులు సజావుగా లేవు అనిపిస్తే, వాటిని గురించి ఎంత మాట్లాడినా ఉపయోగం లేదనిపిస్తే వాళ్ళకి కాస్త టైంను, ఓర్పును ఇవ్వండి. అది మంచిది. అప్పుడు వారందరూ సంతోషంతో వీటినన్నింటినీ మర్చిపోతారు.
కన్యారాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఒక భాగస్వామిలో చూసే అంశాలను ఇంకా విస్తృతపరచండి. ఇంకా మీరు ఎవరో ఒకరి కోసం మీ జీవితంలో ఈ శూన్యాన్ని భర్తీ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, భాగస్వామిలో మీరు ఆశించే అర్హతలలో ఇంకొంచెం పట్టు వదిలిపెట్టి చూస్తూ ఉంటే, ఈరోజు మీకు సరిపోయే వ్యక్తినొకరిని, మీ దృష్టిని నిజంగా ఆకర్షించగలిగే వ్యక్తిని కనుగొనవచ్చు మీరు.
కన్యారాశి కెరియర్.
మీ ఊహలతో, అభిప్రాయాలతో ఎవరినైనా కన్విన్స్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటే ఇంటిలో కానీ ఆఫీసులో కానీ ఇటువంటి మీ ఊహలకు, అభిప్రాయాలకు తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొనవలసి వస్తుంది. మీరు ప్రస్తుత తరుణంలో మీ భావాలను ఎవరైనా వినాలని మీరు ఆశిస్తూ ఉంటే వాటిని కొంతకాలం మీలోనే దాచుకోవలసిన అవసరం ఉంది. అతి సులువుగా ఏ విధమైన నిరుత్సాహానికి గురి కాకండి. మీరు మీ ఊహలతోనూ మీ భావాలతోనూ ఎవరి మీద ఒత్తిడి తీసుకురాకండి. చిట్ట చివరికి ఏమైనా సరే మీరు శిఖరాగ్రానికి చేరుకునే అవకాశం తప్పకుండా ఉంది.
కన్యారాశి ఫైనాన్స్.
మీరు మీ సొంత వ్యాపారం కలిగి ఉంటే ఈరోజు మీ వ్యాపార పరిధిని, కార్యకలాపాలను విస్తరీకరించడాన్ని పరిశీలించవచ్చు. దీర్ఘకాలంలో మంచి ఆర్థిక అభివృద్ధిని సాధించడానికి పునాదిని వేసుకుంటూ ఈరోజు మీ యాజమాన్యం వారిని మీ జీతాన్ని పెంచమని అడగటానికి వివిధ మార్గాలను అన్వేషిస్తూ ఉండాలి. ఒకవేళ మీరు ఏదైనా కంపెనీలో పనిచేస్తున్నట్లయితే అధిక బాధ్యతలను చేపట్టడానికి సంసిద్ధతను వ్యక్తం చేస్తూ మీ పనిని ఇంకా పెంచుకోవటానికి ప్రయత్నించండి. ఈ విధమైన వ్యూహం మీకు లాభాలను తెచ్చిపెడుతుంది.
కన్యారాశి హెల్త్.
ఈరోజు మీరు అందుకునే శుభవార్త కొద్దిగా అజీర్ణ సమస్య నుండి మీరు తప్పించుకోగలరని. అయితే మీ ఆహారపు అలవాట్లను మీరు తగు విధంగా సవరించుకోవలసి ఉంటుంది. అలాగే కాస్త మీ జీవనశైలిని కూడా. కొద్ది లాభాలు పొందాలంటే తిన్న ఆహారం జీర్ణమయ్యే ప్రక్రియల పట్ల మీ కడుపునకు కాస్త విరామాన్ని కలగజేయటం కాకుండా మీకు శాశ్వతంగా జరిగే నష్టాన్ని ఏమైనా కూడా నిరోధించగలదు.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు విదేశాల నుండి అతిథులు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాగే మీ ఇల్లంతా పార్టీ మూడ్లో ఉంటుంది. మీకు ఈరోజు ఎంత పని ఉన్నా సరే ఈ అవకాశాన్ని వినియోగించుకొని రిలాక్స్ అవుతూ మీ స్నేహితులు తమతో తీసుకువచ్చిన ఆనందోత్సాహాలను ఎంజాయ్ చేయండి. వాళ్ళతో మీ ఆనందాన్ని పెంచుకోండి.
తులారాశి రొమాన్స్.
ఇటీవలే మీరు అనువైన భాగస్వామిని ఎంచుకోవటంలో వచ్చిన కన్ఫ్యూజన్ తొలగిపోయి విషయాలన్నీ మీకు పూర్తిగా అవగతమైపోయాయి కాబట్టి ఇప్పుడు వివాహానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. కేవలం చూపులతోనూ కంటికింపుగా కనిపించినంత మాత్రాన మీరు నిర్ణయం తీసుకోకండి. అందం, ఆకర్షణ కంటికింపుగా కనపడడం అన్నవి కాస్త మోసపూరితమైనవి. అంత ఆకర్షణీయంగా కనపడిన ఒక వ్యక్తి మామూలు సంప్రదాయ పరిస్థితుల్లో ఒక చక్కటి ప్రేమాభిమానాలు కురిపించే వ్యక్తి అయి ఉండి భాగస్వామిగా సరైన వాడు కావచ్చు. ఈ వ్యక్తి కూడా మిమ్మల్ని అన్వేషిస్తూ ఉండటం ఖాయం.
తులారాశి కెరియర్.
అంతగా శ్రమ పడకుండా ఈరోజు ప్రతి వారి హృదయంలో మీరు ప్రత్యేకమైన మీ ముద్రను వేసుకుంటారు. స్పష్టంగా అదృష్టం మీ వెంటే ఉన్నట్లు అనిపిస్తుంది. ప్రస్తుతం మీరు పనిచేసే చోట మీరు చక్కగా అభినందించబడతారు. అలాగే ప్రతి పని కూడా అంతగా ప్రయత్నించకుండానే మీరు చక్కగా చేయగలుగుతున్నట్లు గమనిస్తారు. కంగ్రాచులేషన్స్. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి.
తులారాశి ఫైనాన్స్.
అంతర్జాతీయ ట్రేడింగ్ మరియు వ్యాపార సంబంధిత అంతర్జాతీయ మార్కెట్ ఈ రోజు హైలైట్ చేయబడుతున్నాయి మీ విషయంలో. ఇవి ఈ రంగాలలో ఉండే వ్యాపారులకు లాభదాయకమైన అవకాశాలను కలిగిస్తాయి. ఇటువంటి లాభదాయకమైన టైంను ఉపయోగించుకుని లాభాన్ని పొందండి. అలాగే మీ వ్యాపార పరిధులను కూడా ఎంత దూరం వరకు విస్తృతపరచుకోవాలో అంతవరకు చేయండి.
తులారాశి హెల్త్.
ప్రస్తుతం తలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. వివిధ రకాలైన ప్రమాదాలు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి అందులో చాలా వరకు మీ తల లేక మీ శరీరం పై భాగానికి ప్రత్యేకంగా నష్టాన్ని కలిగించవచ్చు. ఎక్స్ట్రా మెళుకువతో ఉండండి. విపరీతమైన శారీరక శ్రమను కలిగించే పనులు ఏవి చేయకండి ఈరోజు.
తలకు తగిలిన తీవ్రమైన గాయం నయమవడానికి చాలా రోజులు పట్టవచ్చు. అందువల్ల చివరికి విచారించి సారీ ఫీల్ అయ్యే కంటే ముందే జాగ్రత్తగా ఉండటం మంచిది కదా.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు సహనం, సంయమనం పాటించండి. చిన్న చిన్న వివాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీ పరిస్థితులు కొంచెం మీకు నిలదొక్కుకోవడానికి అనుకూలించకపోయినా విశాల దృక్పథంతో మొత్తం వ్యవహారాన్ని గమనించి విషయాన్ని గ్రహించి మసులుకోండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
పురాణాలలో ప్రణయగాథలలో ఉండే మాదిరి ప్రేమ కోసం చూడడం మీకు అలవాటు. ఈరోజు మీ సంబంధ బాంధవ్యాలపై ఫోకస్ చేయండి. మీకు సరిగ్గా సరిపోతారు, అనువైన భాగస్వాములు అనుకునే వారి అందరి గురించి ఆలోచిస్తూ ఉండటం కంటే మీ దృష్టిలో ఇతరులు ఇంకా పర్ఫెక్ట్ అని మీరు భావిస్తూ ఈ విధంగా మీ భాగస్వామిని ఎప్పుడూ సరిపోల్చి చూసుకుంటూ ఉంటే మీ సంబంధాలు చెడిపోవచ్చు. మనందరిలోనూ లోపాలున్నాయి, అందరము తప్పులు చేస్తామన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. వాస్తవంగా మీకు కావలసింది ప్రేమించే భాగస్వామి, అంతేకాని కథల్లో కనిపిస్తూ ఉండే పురాణ పురుషులు కాదు.
వృశ్చిక రాశి కెరియర్.
చక్కటి పెరుగుదలకు అవకాశం ఉన్న ఎయిర్లైన్ హోస్టెస్, ఎయిర్ హోస్టెస్ ఉద్యోగంలో చేరటానికి మీ మస్తిష్కంలో ఆలోచనలు చెలరేగుతున్నాయి. ఈరోజు మీ ఉద్యోగ అవకాశాల గురించి మీరు వాకప్ చేయటం మొదలు పెడితే మీకు వచ్చే అవకాశాలతో మీరు తబ్బిబ్బైపోతారు, ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. జాగ్రత్తగా బాగా ఆలోచించి మీకు సరైన ఉద్యోగాన్ని ఎంచుకునేట్లు చూసుకోండి.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఈరోజు మీరు కాస్త డబ్బు అందుబాటులో లేకపోవడంతో ఇబ్బంది పడతారు. మీకు ఎవరి వద్ద నుండో వస్తుందనుకుంటూ ఉండే సొమ్ము మీ చేతికి అందడంలో ఆలస్యం కావచ్చు. మీరు చెల్లించవలసిన అకౌంట్లను చెల్లించలేని పరిస్థితిలోకి నెట్టివేయబడతారు. ఈ రోజు ఏదో విధంగా గడిపివేయండి. ఆటంకం మిమ్మల్ని నుండి మీ దారి నుండి కూడా తొలగిపోవచ్చు తొందరలో. ఇతరులను మీరు ఇట్టి పరిస్థితిలో ఉంచినందుకు క్షమాపణలు చెప్పాల్సి ఉంటుంది వారికి.
వృశ్చిక రాశి హెల్త్.
మీరు వాస్తవంగా చాలా ఫిట్గా ఉన్నట్లు ఫీల్ అవుతారు ఈరోజు. అందుచేత ఆరోగ్యం గురించి చెప్పవలసిన చేదు వార్త ఏమీ లేదు. ప్రస్తుత తరుణంలో మీ ఆరోగ్యం ఉన్నత స్థాయిలోనే ఉంది. కులాసాగా, ఆనందంగా, యథేచ్ఛగా సాగిపోతున్న మీ ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేయండి. మీ యొక్క మానసిక భౌతిక శక్తి ఈరోజు అత్యున్నత స్థాయిలో ఉంది. మీరు అత్యంత శక్తివంతులనే భావనను మీలో కలిగిస్తూ వాకింగ్ కోసం బయటకు వెళ్ళండి. లేకపోతే మీకు ఇష్టమైన ఆటలు ఏమైనా ఆడండి. మీ శక్తి స్థాయి ఈరోజు ఉన్నత దశలోనే ఉంది. మీ మనసు కూడా ఉర్రూతలూగుతోంది సంతోషంతో.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఎక్కడి నుంచో అనుకోకుండా ఒక స్నేహితుడు ఒక ఈమెయిల్ ఇవ్వడమో లేక కాల్ చేయడమో జరుగుతుంది. మీరు ఈ అనుకోని అతిథికి మీ ఇంట్లో సకల సౌకర్యాలు కలుగజేయవచ్చు కూడా కొద్ది రోజుల పాటు. అందుచేత మీ టీ పాట్లో ఇంకొక కప్పు టీ కోసం ఏర్పాటు చేసుకోండి. తిరిగి లభించిన ఈ స్నేహాన్ని ఎంతో ఆదరంగా చూసుకోండి.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఒక స్నేహితుడిని కలిసి ఈ వ్యక్తి కోసమే మీరు ఎదురు చూస్తూ ఉన్నట్లు మిణుకు మిణుకు అనిపించే ఆ గుర్తింపును కూడా చూస్తారు. మీకు ఈ వ్యక్తిని గురించి కొద్ది కాలంగానే తెలుసు, అంచేత అతని విషయంలో అంత ప్రాముఖ్యాన్ని ఇవ్వకండి. ఏమైనప్పటికీ అతనిని గురించి మనసులో ఆలోచించుకోవటానికి ఈ టైంను ఉపయోగించుకోండి. అలాగే అతను లేక ఆమె మీకు సరైన జోడీయేనా అని పరిశీలించండి.
ధనుర్రాశి కెరియర్.
ఈరోజు మిమ్మల్ని ఎవరో అదృశ్యంగా ఉండి సరైన మార్గంలో మిమ్మల్ని నడిపిస్తున్నట్లుగా మీరు ఫీల్ అవుతారు. బహుశా అది ఒక కౌన్సిలర్ కావచ్చు, లేదా జీవితంలో మీరు బాగా విశ్వసించే మీకు సరైన మార్గాన్ని సూచించే ఒక పలుకుబడి కలిగిన వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి మీకు ఈరోజు మీలో నెలకొని ఉన్న అనుమానాలను, సంశయాలను నివృత్తి చేసి మీకు సరైన మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు. ఉద్యోగ విషయంలో కానీ మీ చదువు విషయంలో కానీ మీలో ఉండే కన్ఫ్యూజన్ను తొలగిస్తూ మీరు అటువంటి వారి వైపే మొగ్గు చూపించండి ఈరోజు.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈరోజు ఆర్థిక ప్రపంచంలో పాత వ్యాపారాన్ని, పాత సంబంధాలను తిరిగి పునరుద్ధరించుకునే ప్రయత్నాలు ఆరంభించవచ్చు. ఇవి మీకు మరికొంత డబ్బును అందించగలిగే అవకాశం ఇవ్వవచ్చు. మీకు ఇంకా కొంత టైం మీ చేతిలో ఉంది. అలాగే మీరు మీ రాబడిని పెంచుకోవాలని చూస్తూ ఉండవచ్చు. అందుచేత ఏమైనా భావి భాగస్వామ్యం వైపు లేకపోతే సైడ్ బిజినెస్ కోసం ఎందుకు ప్రయత్నించకూడదు? ఈ రోజు చివరికి మీరు ఈ విధంగా చేసినందుకు చాలా సంతోషిస్తారు.
ధనుర్రాశి హెల్త్.
ఈరోజు మీ అధిక బరువును గురించిన ఆలోచన మీ మైండ్లో తిరుగులాడుతూ ఉంటుంది. ఇటువంటి ఆలోచన విరమించుకోవాలని మీకు అనిపిస్తున్నప్పటికీ ఇటువంటి మీ ఆలోచనను కట్టిపెట్టి మీ బరువును తగ్గించుకునే లక్ష్యం వైపు ముందుకు సాగిపోవాల్సి ఉంటుంది. మీరు ఈరోజు మీరు జిమ్లో కనుక చేరినట్లయితే ఇంతకుముందు మీరు అనుకున్న దానికంటే అంత భయంకరమైనది కాదని మీరు తెలుసుకుంటారు. ఈ దిశగా మీరు తీసుకునే ఏ చర్య అయినా సరే తొందరలోనే మీరు ఆశించినంత మేరకు లాభాలను అందుకోవచ్చు.
మకర రాశి ఓవర్వ్యూ.
అధికారంలో ఉన్న కొంతమంది మీకు ఈ రోజు కొన్ని ఇబ్బందులను సృష్టించవచ్చు. అయినా సరే మీరు దృఢ నిశ్చయంతో జాగ్రత్తగా ముందుకు అడుగు వేస్తూ పోవాలి. ప్రస్తుతం మీ చుట్టూ కొన్ని దుష్ట శక్తులు పొంచి ఉన్నాయి. మీ వైఖరిలో చాలా నిగ్రహంతో జాగ్రత్తగా మెలగాల్సిన అవసరం ఉంది.
మకర రాశి రొమాన్స్.
ఈ రోజు మీ శారీరక కోరికలు మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. తరువాత మీరు విచారించవలసిన పరిస్థితికి మిమ్మల్ని మీరు బలవంతం చేసుకున్నట్లు అవుతుంది. మీ కోరికలపైన ప్రేరణలపైన అదుపు పెట్టడానికి ప్రయత్నించండి. ఈ ప్రస్తుత తరుణంలో క్షణికావేశంలో చిరకాలం ఉండనటువంటి సౌఖ్యం కోసం మీరు ఏ విధమైన స్వల్పకాలిక సంబంధాలకు లొంగిపోకండి. ఈ రోజు మీ శిరస్సును పైకెత్తి ఉంచుకోవడానికి ప్రయత్నించండి.
మకర రాశి కెరియర్.
ఒక సైడ్ బిజినెస్ ప్రారంభించడానికి మీకు ఒక అవకాశం లభిస్తుంది. అది సాఫల్యమైన అసాధ్యమైన పని అనిపించినా దానికై కృషి చేయదగ్గదే. అడ్మిషన్కు సంబంధించిన విషయాలతో సతమతమవుతున్న విద్యార్థులు వారి స్నేహితుల సపోర్టు, సహకారాన్ని పొందగలరు ఈ ప్రస్తుత తరుణంలో.
మకర రాశి ఫైనాన్స్.
చాలా కాలం కష్టపడి పనిచేసిన తరువాత చివరకు కాస్త ఆర్థిక ప్రగతిని చూడగలుగుతారు మీరు. ఈ డబ్బుతో మీరు భద్రత కలిగి ఉన్నటువంటి పెట్టుబడులపై నిర్ణయం తీసుకోవడానికి ఆసక్తిని చూపిస్తారు, రిస్క్కు కూడుకున్న పెట్టుబడుల్లో పెట్టే కంటే. ఈ రోజు మీరు ఆర్థిక లావాదేవీలలో అంతగా రిస్క్ తీసుకోవడానికి అనువైన రోజు కాదు. నిదానంగా, నెమ్మదిగా, జాగ్రత్తగా ఉండే సూత్రాన్ని పాటించండి. క్షణంలో ధనవంతులన్న పద్ధతిలో పెట్టుబడి పెట్టేదానికంటే ఇది మంచిది.
మకర రాశి హెల్త్.
ఈరోజు మీరు మానసికంగాను భౌతికంగాను కూడా మంచి ఆరోగ్య స్థితిలో ఉంటారు. చెప్పుకోదగ్గ అడ్డంకులు, ఆటంకాలు ఏమీ ఉండవు. ఇటీవల కాలంలో వచ్చిన నొప్పులు, బాధలు ఏమీ ఉండవు. ఈరోజు మీకు కాస్త ఉపశమనాన్ని కలిగిస్తూ ఈరోజు మీ మైండ్ అమితమైన ఉత్సాహంతో మీ మానసిక పరిస్థితి బ్రహ్మాండంగా ఉన్నట్లు గమనిస్తారు. ఈరోజు మీ మంచి ఆరోగ్యాన్ని అదే మాదిరిగా మెయింటైన్ చేయవలసిన రోజు.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఒకవేళ మీ కుటుంబ సభ్యులలో ఏమైనా కొంత నిరాశ, నిస్పృహ కనిపిస్తున్నట్లయితే ఈ సమస్యను, దానికి కారణాన్ని లోతుగా ఆలోచించి సమూలంగా పరిష్కరించే రోజుది. ఏమైనా ఈ సందర్భంగా మీ ఇంట్లో ఏ విధమైన అసంతృప్తి, అసహనం తలెత్తకుండా చూడండి. ఇంట్లో ప్రతివారు తమ తమ సమస్యలను ఏకరువు పెడుతుంటే సహనంతో వింటే మంచిది.
కుంభరాశి రొమాన్స్.
ఈ మధ్య మీ సంబంధాలలో కాస్త ఎక్స్ట్రా ఉత్సాహం, హుషారు కనిపిస్తూ ఉండటంతో మరో చక్కటి సాయంకాలం కోసం ఎదురుచూస్తూ ఇంట్లోనే కూర్చోకూడదు. మీరు బయటపడి టౌన్ అంతటిని ఒక రంగుల కలగా మార్చివేయండి. ఏదైనా సరదాగా కాస్త హుషారెక్కించే పనిని చెయ్యండి. ఒక డ్యాన్స్ క్లాస్కి వెళ్ళటం, లేకపోతే ఒక సినిమా చూడటానికో ఇటువంటిది మామూలుగా అతి సాధారణంగా విసుగుతో సాగిపోతూ ఉండి మీ రోజు మరి కాస్త ఆసక్తికరంగా మారుస్తుంది. అలాగే మీరిద్దరూ కాసేపు మనసిచ్చి మాట్లాడుకోవటానికి ఒక అవకాశాన్ని కలుగజేస్తుంది.
కుంభరాశి కెరియర్.
మీరు గనుక వ్యాపారస్తులై ఉంటే ఈరోజు మీకు చాలా మంచిది. మీ వ్యాపారాన్ని విస్తృతపరచుకోవటానికి ఇది సరైన టైం అని గ్రహిస్తారు. ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నారు? మామూలు కంటే ఎక్కువ పరిమాణంలో మీకు కస్టమర్ల బేస్ ఉంది. అలాగే అమ్మకాలు కూడా చురుకుగానే సాగుతున్నాయి. పూర్తిగా మీ కృషితో ముందుకు సాగిపోవటానికి ఇది చాలా ఫలప్రదమైన క్షణం మీకు.
కుంభరాశి ఫైనాన్స్.
హోటల్ మేనేజ్మెంట్లో ఉండే నిపుణులకు ఉత్తేజకరమైన అవకాశాలు ఎదురు చూస్తున్నాయి. విపరీతమైన ఆర్థిక లాభాలను, ఉద్యోగంలో ప్రోత్సాహకాన్ని మీరు ఆశించవచ్చు. మంచి ఫలితాలను సాధించాలంటే మీ దీక్ష, పట్టుదలతో పాటుగా అదృష్టం కూడా ఉండాలి. మీ ఆర్థిక విషయాలలో విజయం సాధించడానికి కీలకమైంది ఇది. స్వయం శక్తిపై ఆధారపడి ఉండటం, మీ ఆర్థిక లక్ష్యాలను ఎలా సాధించుకోవాలన్న దాని గురించి మీరే వ్యక్తిగతంగా ఆలోచించండి. ఇతరులు ఎవరిపైనా ఆధారపడకుండా మీరు పడే శ్రమ, చేసిన కృషి మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి.
కుంభరాశి హెల్త్.
మీ యొక్క భౌతిక మరియు మానసిక బలం మామూలుగా కంటే అత్యధిక స్థాయిలో ఉన్నట్లు మీరు గమనిస్తారు. అందుచేత మీరు కాస్త ఈరోజు బయటపడి ఏదైనా క్రొత్త దానికోసం ప్రయత్నించండి. ఒక క్రొత్త ఆట లేక క్రొత్త వ్యాయామం లేక క్రొత్త గేమ్ కొద్దిసేపు పాటు మిమ్మల్ని సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తేసేది ఏదైనా సరే ఒకటి చేయండి. ఒకవేళ రిలాక్స్ అవ్వాలని కానీ లేక మీ కార్యక్రమాలను సరిచేసే ఉద్దేశం ఉంటే యోగాను ప్రయత్నించండి. ఒకసారి మీ స్నేహితులతో క్రికెట్ గేమ్ ఆడండి. ఈ మాదిరి వ్యాయామం, సరదాగా కాలక్షేపం చేయడం మీకు ఎనలేని మేలును చేకూరుస్తాయి.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీలో ఉండే సృజనాత్మకమైన నైపుణ్యానికి పదును పెట్టగలుగుతారు. మీరు జీవితంలో ఉండే సాధారణ రొటీన్ అంశాలను కూడా క్రొత్తదనంతో నింపడానికి మార్గాలను అన్వేషించండి. వాటిని మంచి రుచికరంగా ఉండేటట్లు చేయండి. చిన్న విషయాలే మీరు ముందడుగు వేయటానికి తోడ్పడతాయని గుర్తించండి.
మీనరాశి రొమాన్స్.
ప్రణయంలో సంకోచం వ్యక్తపరచడం వల్ల ఒక మంచి బంగారం లాంటి అవకాశాన్ని వదులుకోవటమే కావచ్చు మీ విషయంలో జరిగింది. మీ యొక్క ఆదర్శవంతమైన భాగస్వామిని కలవబోతున్న ఈ రోజు మీ సిగ్గును కాసేపు ప్రక్కకు పెట్టి మీ మనసును విప్పి మీలో ఉన్న భావాలను నిర్భయంగా వెల్లడి చేయడం మీకు చాలా మంచిది. ఈ అవకాశాన్ని మీరు సంతోషంగా ఉండటానికి అందిపుచ్చుకోవాలి.
మీనరాశి కెరియర్.
ఆరోగ్యకరమైన పోటీ ఒకటి మీ పనిలో ఈరోజు మీలో ఉన్న వృత్తి కౌశల్యాన్ని, నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి ప్రోత్సహిస్తుంది. ఇది మిమ్మల్ని మీ శక్తి సామర్థ్యాలతో పూర్తి స్థాయి వరకు పనిచేయడానికి సహాయపడుతుంది. మీరు మీ లక్ష్య సాధనలో ఇతరుల కంటే ముందుండాలనే ఉద్దేశంతో ఉంటారు కాబట్టి ఇది మీరు చివరి స్థాయి దాకా మెలకువగా, హుషారుగా చాలాసేపు ఉండేటట్లు చేసి చివరకు మంచి సంతృప్తికరమైన ఫలితాలను సాధించేలా చేస్తుంది అనే సూచనలు కనిపిస్తున్నాయి. ఇటువంటి పోటీతత్వంతో కూడుకుని ఉన్న వాతావరణం గురించిన మంచి విషయం ఏమిటంటే రాబోయే కాలంలో మీకు దీర్ఘకాలిక లాభాలను చేకూరుస్తుంది. మీ ఉద్యోగ అవకాశాలను, మీలో ఉండే ఆసక్తిని, ఉత్సాహాన్ని వృద్ధిపరుస్తూ.
మీనరాశి ఫైనాన్స్.
మీరు ఆరోగ్యం, సంక్షేమ రంగంలో పనిచేస్తూ ఉంటే మీ పని నుండి ఈ రోజు మీకు ఆర్థిక లాభాలు వస్తాయని మీరు తెలుసుకుంటారు. మీ పనిని గురించి మీరు గర్వపడుతూ ఉండటమే కాదు, ఇతరులు కూడా మీ పనితనాన్ని గమనిస్తూనే ఉంటారు. అలాగే మీరు చేసే కృషి, శ్రమకు మీరు రివార్డులు కూడా అందుకుంటారు వారి నుండి. All the best.
మీనరాశి హెల్త్.
ఈరోజు మీరు మధురమైన, కోమలమైన మూడ్లో ఉన్నారు. మీ మైండ్ చాలా ప్రశాంతమైన స్థితిలో ఉంది. ఇటువంటి సంతృప్తికరంగా ఉన్న మీ మైండ్ యొక్క స్థితి శారీరకంగా కూడా మీరు ఆరోగ్యంగా ఉండేందుకు దోహదపడుతుంది. అందుచేత ఈ మాదిరిగానే రిలాక్స్ అయ్యే టెక్నిక్లను అనుసరిస్తూ ఉండడాన్ని కొనసాగించండి. అవన్నీ కూడా మీ క్షేమానికే పనిచేస్తున్నాయి ప్రస్తుత తరుణంలో.